ప్రకాశంజిల్లా దర్శినియోజకవర్గంలో ఓట్ చోరీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజునుంచి సంతకాల సేకరణ నిర్వహించారు. ఓటు రాజ్యాంగం కల్పించిన ప్రతి ఒక్కరి హక్కు, ఆ హక్కుల్ని కాలరాయడం తప్పు అని దర్శినియోజకవర్గం సమన్వయకర్త కైపు వెంకటకృష్ణారెడ్డి తెలిపారు. ఓటర్ల జాబితాలో అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ దేశ వ్యాప్త ఉద్యమంలో రాహుల్ గాంధీ చేస్తున్న పోరాటానికి మద్దతుగా పీసీసీ అధ్యక్షులు వైఎస్ షర్మిల రెడ్డి ఆదేశాల మేరకు సంతకాల సేకరణ ఉద్యమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి మండల అధ్యక్షులు రామిరెడ్డి, మండల పరిశీలకులు ఇరికినేని వెంకట నరసయ్య, పట్టణ అధ్యక్షులు పౌలేష్, తాళ్లూరు మండల అధ్యక్షుడు కోకట్ల వీరబ్రహ్మం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కమల్ సాయిబ్, దాసరి వెంకయ్య, వెంకటేశ్వర్లు, తిరుపతమ్మ, రమేష్, జకరయ్య, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈసారి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ, ఏ రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చినా కానీ మనం ఏ విధంగా గెలవాలి, దీని మీద దృష్టి పెట్టి ఎలక్షన్ కమిషన్ నేను మేనేజ్ చేసుకుంటా ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఎలక్షన్ జరిగినా కానీ ఈవీఎంలు ట్యాంపరింగ్లు చేసుకుంటా గెలుస్తున్నారని తెలియజేయడం అండి. అసలు ఈ విషయం ఎలా బయటపడింది? గౌరవనీయులైన శ్రీ రాహుల్ గాంధీ గారు బీహార్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆయన ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది. బీహార్లో అయితేమి, కర్ణాటకలో అయితేమి, అట్లాగే ముంబైలో జరిగినవి అయితేమి, యూపీలో జరిగినవి అయితేమి ఆధారాలతో సహా బయటపెట్టడం జరిగింది.